దేవుని యందు ఎవరైతే భయము కలిగి భక్తి కలిగి ఉంటారో ఉన్నదానిని లేనట్టుగా మార్చుటకు సమర్థుడు యేసయ్య. దేవుని స్తోత్రం చెప్పండి. ఉన్నదానిని లేనట్టుగా మార్చేవాడు. ఆ తల్లి చెబుతుంది, అయ్యా నాకు బీపీ ఉంది, నాకు షుగర్ ఉంది, 300 షుగర్ ఉంది, బీపీ ఉంది. షుగర్ ఉంటే బీపీ ఉంటే ఆపరేషన్ చేస్తారా? చేయరు. దేవుని దగ్గర ఒప్పుకున్నాను, దేవా ఈ బాధ తట్టుకోలేకపోతున్నా, నొప్పి తట్టుకోలేకపోతున్నా, రెండు చోట్ల ఇరిగిపోయింది, బాధ తట్టుకోలేకపోతున్నా, నొప్పి తట్టుకోలేకపోతున్నా, నాకు షుగర్ ఉంది, ఆపరేషన్ చేయరేమో, బీపీ ఉంది, ఆపరేషన్ చేయరేమో, ఏసయ్యా ఏసయ్యా అని మనసులో ప్రార్థన చేసుకున్నట్ట షుగర్ లేకుండా చేశాడు దేవుడు. చప్పుడు కొడదాం. బీపీ లేకుండా చేశాడు దేవుడు. బీపీ కంట్రోల్ చేశాడు, షుగర్ కంట్రోల్ చేశాడు. ఆయన ఎలాంటి వాడట? ఉన్న రోగమును లేనట్టుగా మార్చే దేవుడు, ఉన్న వాటిని లేనట్టుగా పిలిచే దేవుడు, లేని వాటిని ఉన్నట్టుగా చేసే దేవుడు. ప్రార్థన చేస్తే సంసోను ప్రార్థన చేశాడు. చుట్టుప్రక్కల ఎక్కడ నీళ్లు లేవు, గొంతెండిపోయింది. 1000 మందిని ఫిలిష్తీయులు చంపేశాడు ఆ యుద్ధంలో. అందరు చంపబడ్డారు, ఒక్కడే సంసోను నిలబడ్డాడు. ప్రాణం సోలిపోయింది, సొక్కుపోయింది, గొంతెండిపోయింది, దప్పిక, నీళ్లు తాగకపోతే చచ్చిపోతారు, ఎక్కడ నీళ్లు దొరకట్లా, ఏం చేయాలి? అప్పుడు దేవుడికి మొరపెట్టాడు, ప్రభువా ఈ సున్నతి లేని ఫిలిష్తీయుల చేతిలో చంపుతావా, నాకు దప్పికేస్తుందయ్యా అని ప్రార్థన చేస్తే అక్కడ లేని చోట లేవు, అక్కడికి నీళ్లు ఎక్కడ లేవు. ఆ గోతిని దేవుడు చీల్చి జీవజలం ప్రవహింపజేశాడు. ఆ లేని చోట ఉన్నట్టుగా చేశాడు. నీళ్లు లేవు అక్కడ, అక్కడ నీళ్లు ఉన్నట్టుగా చేశాడు. ఆ నీళ్లు తాగి తెప్పరిల్లి ప్రాణం పోసుకొని సజీవుడిగా తిరిగి వచ్చాడు సంసోను. దేవుని స్తోత్రం. అంటే మనం నమ్మిన దేవుడు ఎట్లాంటి వాడట? లేని చోట ఉన్నట్టుగా చేసే దేవుడు. రెండవది ఉన్నదానిని లేనట్టుగా పిలిచేది. ఆ తల్లి సాక్ష్యం. షుగర్ లేకుండా చేశాడు, ఆ టయానికి బీపీ లేకుండా చేశాడు. ఆ సమయానికి చక్కగా ఆపరేషన్ పెట్టారు, ఆపరేషన్ సక్సెస్ అయిపోయింది. ఆ ఆపరేషన్ రాడ్ వేసేసారు. ఏమండి? కానీ బాధ, బాధ, ఆ బాధే దేవుడు తొలగించాలి. తొలగించాలంటే ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి?
వాళ్ళ కూతురు మనసు మారాలి, వాళ్ళ మనవడు మనసు మారాలి. ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళిపోయారు? ఆటో మాట్లాడుకుని, కారు మాట్లాడుకుని, ఈ వేలు వేలు ఖర్చు పెట్టి వెళ్ళిపోయారు. పక్కన గుడి ఉంది, గుడికి వచ్చారా? ఇలా అంటా నేను రాజయ్య గారు అంటే కంటి అందరికి ఉన్న వాస్తవం ఉన్నట్టుగా చెప్పడం తప్పైపోతుంది జనాలకి. మిమ్మల్ని కవ్వించి నవ్వించి మురిపించి బురదలో తోసేస్తే అబ్బా మా అయ్యగారు మంచోడు అంటారు. నువ్వు పడేది ఎక్కడా? బురదలోనే పడేది. బురదలో పడినా కానీ మా అయ్యగారు మంచోడు. అరే అరే బురదరా బురదరా బాబు, బురదరా బాబు, బురదరా బాబు, మురుగయ్య గారు బురద అంటావేంటి? అది నీకేం తెలీదు, ఎవరో లేదు నీకు. మరి పెట్టు బురదలో, బురద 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 అయ్యింది. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళా ఆ బురద కడుక్కోవాలి. ఎందుకంటే అంత అవసరం. బురదలో కాలేయటం ఎందుకు, మళ్ళా నీళ్ళు ఎత్తుకోవడం ఎందుకు, సబ్బు ఎత్తుకోవడం ఎందుకు, కడుక్కోవడం ఎందుకు? నేను అదే అంటా, వద్దు, బురదలో అడుగు పెట్టొద్దు, సరుపు ఉపయోగించొద్దు, సబ్బు ఉపయోగించొద్దు, నీళ్ళు ఉపయోగించొద్దు. ఎందుకంత అవసరం? పక్కనే పక్కనే 2 అడుగులు విశ్వాసంతో. విశ్వాసం ఉంది మంచిది, కానీ ఏది అవిశ్వాసం? ఆటో మాట్లాడుకుని, కార్లు మాట్లాడుకుని హాస్పిటల్కి వెళ్ళిపోవటమా? హాస్పిటల్కి ఎన్నోసార్లు వెళ్ళారు, కానీ ఏంటంటే ఇంతవరకు ఏమైనా నడకుందా? నడకుంది ఇంతవరకు? ఇప్పటి వరకు బాధ తగ్గిందా? కోసినా కానీ, బిల్లలేసినా కానీ, ఆపరేషన్ చేసినా కానీ, ఆ డబ్బులు పోయినా కానీ బాధతోనే పాపం తల్లి అల్లాడిపోతుంది. ఆ బాధ ఏమైనా కూతురు తొలగిస్తుందా? మనవడు తొలగిస్తాడా? మనవడు తొలగిస్తారా? మనవడు కానీ మనవడు కానీ మేము తింటాం తినమా తీసుకొచ్చి పెడుతున్నా. ఆ విత్తనాలు, ఈ విత్తనాలు, ఆ పండ్లు, ఈ పండ్లు, ఆ నీళ్లు, ఈ నీళ్లు తిను. ఎడ తింటది? గొంతులోకి వెళ్ళట్లేదు, వెళ్తేనేమో మంట, లోపల పోదు, బయటికి రాదు. ఏం ఉపయోగం? నువ్వు రావలసిన చోటకి రాకపోవటం ద్వారా మేము పోగొట్టుకున్నావు, నెమ్మదిని పోగొట్టుకుంటున్నావు, నెమ్మదిని పోగొట్టుకుంటున్నావు. బాధలలో మంచి బంధువైనావు.